శ్రోతలకు నమస్కారం. ఇప్పుడు నేను అరేబియన్ నైట్స్ కథ జారజుడి కథ యొక్క మూడవ భాగం చదివి వినిపించబోతున్నాను. మీకు కనుక నేను చదివి వినిపించే కథలు నచ్చినట్లయితే కొత్తగా నా ఛానల్ చూస్తున్నవారు, ఇప్పటికీ సబ్స్క్రైబ్ చేసుకోని వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఇంకా కథలోకి వెళ్దాం. సుల్తాన్ మహమ్మద్ తన కథను ఇలా కొనసాగించాడు. నేను వెంటనే దుకాణాలకు పరిగెత్తిపోయి నా జన్మలో ఎన్నడూ రుచి చూడని ఆహార పదార్థాలతో పాడుపడిన ఇంటికి తిరిగి వచ్చాను. మా తిండి పూర్తి అయ్యేసరికి రాత్రి చాలా పొద్దుపోయింది. మర్కట యువకుడు నేను పక్కపక్కనే పడుకుని నిద్రపోయాం. నా అదృష్టం నా పక్కనే ఉన్నదన్న ధైర్యంతో నేను నిశ్చింతగా నిద్రపోయాను. నిద్రావస్థలోకి జారుతూ నేను అల్లాకు ధన్యవాదాలు చెప్పుకున్నాను. మర్నాడు ఉదయం ఆ యువకుడు నన్ను నిద్రలేవగొట్టి, ఒక రాత్రి కటిక నేల మీద పడుకునేసరికి ప్రాణం చాలొచ్చింది. నగరంలోకి వెళ్ళి మంచి భవంతి ఒకటి కిరాయికి తీసుకో, దాన్ని చక్కగా అమర్చు, డబ్బు దగ్గర చూడకు అన్నాడు. అతను నాకు బంగారం ఇచ్చాడు. నేను చప్పున ఉపక్రమించి శీఘ్రంగా పని పూర్తి చేశాను. కొద్ది గంటల లోపున మేమిద్దరము కైరోలోని ఉత్తమ భవనంలో గృహప్రవేశం చేశాం. తరువాత యువకుడు నాతో, మహమ్మద్, అలాంటి కుళ్ళుగుడ్డలతో నా వెంట ఉండటానికి నీకు నామోషి అనిపించటం లేదు. ఒక్కసారి హమాంకు వెళ్ళి రారాదు. రాజులందరినీ కలిసినా లేనంత డబ్బు ఉండగా నీకు ఉడుపులకు కొదవేమున్నది అన్నాడు. ఉడుపులు అంటే వస్త్రాలు. నేను అతనికి వంగి సలాం చేసి స్నానశాలకు వెళ్ళి ఏళ్ల తరబడి ఒంటిని ఆశ్రయించుకున్న మురికినంతా ఒక దివ్యమైన స్నానంతో వదిలించుకున్నాను. తరువాత అద్భుతమైన దుస్తులు ధరించి నేను వెళ్ళి ఎదురుగా నిలబడేసరికి ఆ యువకుడు, ఇప్పుడు నాకు కావలసినట్టున్నావు అన్నాడు. నా అదృష్టం తిరిగిందనుకుంటూ నేను అతని సరసన కూర్చున్నాను. కొంచెం సేపయ్యాక అతను నా భుజం తట్టి, రాజుకూతురు రంజాన్ చంద్రుడి కన్నా రంజుగా ఉంటుంది, ఆమెను పెళ్లాడతావా ఏం అన్నాడు. ఆమెదే అభ్యంతరం అన్నాను. అలా అయితే లేచి బయలుదేరు, ఈ పొట్లం తీసుకుని కైరో సుల్తాన్ వద్దకు వెళ్ళి ఆయన కుమార్తెను పెళ్లాడవచ్చినట్టు చెప్పు. ఆమె నీకు రాసిపెట్టి ఉన్నది. సుల్తాను నిన్ను చూస్తూనే తన కుమార్తెను ఇయ్యటానికి సిద్ధపడతాడు. కానీ ఈ పొట్లం రాజుగారికి ఇయ్యకుండా ఏమీ అనకు. పొట్లం ఒక బానిస చేత పట్టించుకుని నేను రాజభవనానికి వెళ్ళాను. అక్కడి కొజ్జాలు, భటులు నా దుస్తులు వాలకము చూసి దిగ్భ్రమ చెంది ఏమి సెలవు అని అతి మర్యాదగా అడిగి నేను సుల్తాన్ గారికి కానుక తెస్తున్నానని చెప్పగానే లాంఛనాలన్నీ ముగించి నన్ను సుల్తాన్ గారి సన్నిధికి చేర్చారు. నేను ఏమాత్రమూ బెదిరిపోక పుట్టింది లగాయితూ రాజులతో భుజాలు రాసుకుని తిరిగిన వాడిలాగా సుల్తానుకు గంభీర ప్రణామం చేశాను.
ఆయన నన్ను ఆదరపూర్వకంగా పలకరించగానే కానుక ఆయనకు అందిస్తూ, మహారాజా, ఈ చిన్ని కానుక స్వీకరించండి. ఇది నా పేద స్థాయికి తగినదే కానీ తమ స్థాయికి తగినది కాదు అన్నాను. సుల్తాను తన పెద్ద వజీరు చేత పొట్లం విప్పతీయించి అందులో నమ్మశక్యం కాని ఉత్తమజాతి రత్నాలను చూసి అమితమైన ఆశ్చర్యంతో, మంచిది, నీ కోరిక ఏమిటో చెప్పు, కానుకలు ఇయ్యటంలో రాజులు ఎవరికీ తీసిపోరు అన్నాడు. మహారాజా, నాకు తమ పెద్ద కుమార్తెనిచ్చి పెళ్లి చెయ్యండి అన్నాను. సుల్తాను నాకేసి చాలాసేపు తేరిపార చూసి మంచిది అని తన పెద్ద వజీరు కేసు తిరిగి, ఈ మహనీయుణ్ణి గురించి ఏమంటారు అని అడిగాడు. అతను అలాంటి కోరిక కోరతగని వాడు కాడు, కానీ ముందుగా పరీక్షించి చూడటం మంచిదనుకుంటాను అన్నాడు పెద్ద వజీరు. ఎలా అని సుల్తాను అడిగాడు. మీ రత్నాగారంలో ఉన్న మేలి రత్నాలన్నింటిలోనూ ఉత్తమమైనదిగా ఎంచి అలాంటిదే మరొకటి రాజకుమార్తెకు కానుకగా తెమ్మనండి అన్నాడు వజీరు. నాకు గుండె పీచు పీచుమంటున్నా పైకి బింకం పోతూ, ఆ షరతు మీద నాకు రాజకుమార్తెనిచ్చి పెళ్లి చేస్తారా అని సుల్తానును అడిగాను. ఆయన తన వద్దనున్న గొప్ప వజ్రం తెప్పించి నాకు చూపుతూ, ఇదే మాదిరి వజ్రాన్ని తెచ్చినట్లయితే నా కూతురు నీదే అన్నాడు. నేను ఆ వజ్రాన్ని అమిత జాగ్రత్తగా పరిశీలించి అన్ని వివరాలు మనసులో పెట్టుకుని మర్నాడు వస్తానని చెప్పి సెలవు పుచ్చుకుని వచ్చేశాను. నేను తిరిగి రాగానే ఆ యువకుడు, నీ పెళ్లి ప్రయత్నం ఎంతదాకా వచ్చింది అని అడిగాడు. నేను జరిగినదంతా అతనికి చెప్పి నేను చూసిన వజ్రాన్ని వర్ణించాను. అదేమంత పెద్ద సమస్య కాదులే, ఈ రోజుకు చేసేదేమీ లేదు. రేపు ఉదయం నువ్వు చూసిన వజ్రంలాంటివి 10 తీసుకుపోయి ఇద్దువుగానిలే అన్నాడు యువకుడు. మర్నాడు తెల్లవారుతూనే అతను మా భవనం వెనుక ఉన్న తోటలోకి వెళ్ళి ఒక గంట తరువాత పావురంగుడ్లంత ప్రమాణంలో ఉండే వజ్రాలు సుల్తాను వద్ద నేను చూసిన వజ్రంలాంటివే 10 తెచ్చాడు. నేను వాటిని తీసుకుని రాజభవనానికి వెళ్ళి సుల్తాను ముందు నిలబడి, నా పేదరికాన్ని మన్నించాలి, నా దగ్గర ఈ 10 వజ్రాలే ఉన్నాయి, ఇందులో మీకు నచ్చినది ఒకటి తీసుకుని మిగిలినవి అవతల పారేయండి అన్నాను. ఇలా అంటూ నేను నా వెంట తెచ్చిన పెట్టె తెరిచి చూపాను. అందులో ఉన్న 10 వజ్రాలు తన వజ్రం లాంటివేనని చూడగానే సుల్తాను సింహాసనం మీద చేరగిలబడిపోయాడు. ఆయన చెయ్యి ఊపి వజీరును ఏం చెయ్యాలిప్పుడు అన్నట్టు అడిగాడు. పిల్లనిచ్చేయండి అన్నట్టు వజీరు తల చెయ్యి ఎగరేశాడు. వెంటనే పెళ్లి ప్రయత్నాలు ప్రారంభించటానికి ఉత్తర్వులు జారీ అయ్యాయి.
కాజీ సాక్షులు పిలవబడ్డారు. వివాహపత్రం రాశారు. ఆ పత్రాన్ని నాకు చూపిస్తే నేను దాన్ని నా వెంట తెచ్చిన మర్కట యువకుడికి చూపాను. నాకు రాయటము చదవటము రాదని తెలిసి అతను దాన్ని పైకి చదివాడు. తరువాత అతను నన్ను అవతలికి తీసుకుపోయి, మహమ్మద్, ఇప్పుడు నువ్వు సుల్తాను కూతుర్ని చట్టరీత్యా పెళ్లాడావు. కానీ నువ్వు నాకు ఒక్క విషయం మాట ఇవ్వాలి అన్నాడు. నా ప్రాణం కావాలన్నా నీదే అన్నాను. అలా అయితే నేను చెప్పిన దాకా నీ భార్యను అంటకు. ఆమె కన్యాత్వం పోకముందే నాకు ఆమె వల్ల కొంత పని కావాలి అన్నాడు యువకుడు నవ్వుతూ. గర్భాధానపు గదిలో నేను రాజకుమార్తెకు దూరంగా కూర్చున్నాను. నేత్రావధానంతో తృప్తిపడ్డానే కాని ఆమెను తాకలేదు. మరుసటి రాత్రి, మూడో రాత్రి కూడా అలాగే గడిచింది. ప్రతిసారి తెల్లవారగానే రాణి వచ్చి విచారించటము, రాజకుమార్తె ఏమీ జరగలేదని చెప్పటమూ జరిగింది. నాలుగో రోజు ఉదయం రాణి పెద్ద పెట్టున ఏడుస్తూ, ఎందుకిలా మనకు అవమానం తెస్తున్నాడు? నీ దగ్గరికి ఎందుకు రాడు? బంధువుల దగ్గర, బానిసల దగ్గర ఎంత అప్రతిష్ట, ఏమేమి దోషాలు అంటకట్టుతారో కదా అన్నది. ఆవిడ వెళ్ళి సుల్తాను దగ్గర తన గోడు చెప్పుకున్నది. ఇవాళ రాత్రి పిల్లకు కన్నిచెర విడకపోయిందో వాడి పీక కోసేస్తాను అని సుల్తాను శపథం చేశాడు. నేను వెళ్ళి మర్కట యువకుడితో నాకు వచ్చిన బెడద చెప్పుకున్నాను. సమయం ఆసన్నమయ్యింది మహమ్మద్, నేను చెప్పినట్టు చెయ్యి. నీ భార్య కుడి చేతికి ఒక కంకణం ఉన్నది. నువ్వు ఆమెను పొందటానికి పూర్వం ఆ కంకణం అడిగి పుచ్చుకుని తెచ్చి నాకిచ్చెయ్యి. ఆ తరువాత నువ్వు ఆమెతో యథేచ్ఛగా సుఖించు అన్నాడు యువకుడు. ఆ రాత్రి గదిలో నేను ఆమె ఒంటరిగా ఉన్నప్పుడు ఆమెతో, ప్రియా, ఈ రాత్రి మనం సుఖించాలని కోరికగా ఉన్నదా అన్నాను. ఉన్నది అన్నదామె. అలా అయితే నీ కుడి చేతి కంకణం తీసి ఇయ్యి అన్నాను. ఆమె ఆ కంకణాన్ని ఊడతీసి నాకిచ్చింది. నేను ఏదో వంక చెప్పి వెంటనే వస్తానంటూ వెళ్ళి ఆ కంకణాన్ని మర్కట యువకుడికి ఇచ్చాను. అతను దాన్ని తీసుకుని తృప్తిగా శ్వాస విడిచి, ఇక నువ్వు నీ భార్య వద్దకు వెళ్ళవచ్చు అన్నాడు. నేను అందరికీ సంతృప్తికరంగా నా భార్య కన్యాత్వాన్ని భంగం చెయ్యటానికి శరవేగంతో తిరిగి వచ్చాను. ఆమె పక్క మీద నా కోసం ఎదురుచూస్తూ సిద్ధంగా ఉన్నది. కానీ నేను ఆమె కేసి అడుగు వేసేటంతలో అంతా చీకటి అయిపోయింది. నేను పాడుపడిన కొంపలో కిటికీ దగ్గర నేల మీద పడుకుని ఉన్నాను. రాజోచితమైన నా దుస్తులు పోయి నా ఒంటి మీద అతుకుల బొంతలే మిగిలాయి. నా నెత్తిన సాధువుల గుడ్డ, నా పక్కన చేతికర్ర ఉన్నాయి. నేను మేలుకున్నానా, నిద్రపోతున్నానా, సాధువునా రాజకుమారుణ్ణా అనుకున్నాను. నేను లేచి నిలబడి మర్కట యువకుడిలాగా ఒళ్ళంతా విదిలించుకున్నాను. కానీ ఏమీ లాభం లేకపోయింది. మతి చెడి వీధుల వెంట తిరుగుతూ ఒక సందులో బర్బరీ దేశపు మూర్ను చూశాను. అతను ఒక చాప మీద కూర్చుని ఉన్నాడు.
అతని ముందు చిన్న తివాసీ మీద ఏవో పత్రాలు, జ్యోతిష పరికరాలు ఉన్నాయి. అతన్ని చూడగానే నాకు పరమానందం కలిగింది. నేను అతని ముందు చతికిలబడి నా జాతకం చెప్పమన్నాను. అతను సూదుల్లాంటి చూపులతో నన్ను చూసి, సాధు, భార్య నుంచి వేరు చెయ్యబడ్డది నువ్వేనా అని అడిగాడు. యా అల్లా, అవును అన్నాను. అభాగ్యుడా, నువ్వు 5 దిరహములిచ్చి కొన్న మర్కట యువకుడు మామూలు మనిషి కాడు. వాడొక దుష్టపిశాచి. వాడికి సుల్తాను కుమార్తె మీద భరించరానంత మోహం పుట్టింది. కానీ ఆమె కుడి చేతికి కంకణం రూపంలో ఉన్న రక్ష మూలంగా ఆమెను సమీపించటం వాడికి సాధ్యం కాలేదు. అందుచేత ఆ రక్షను సంగ్రహించటానికి నిన్ను వాడుకున్నాడు. అయితే వాణ్ణి నిర్మూలించగలనని నా ఆశ అన్నాడు మూరు. అతను కాగితం మీద ఏవో అక్షరాలు రాసి నాకిచ్చి, నీ అదృష్టాన్ని నమ్ముకో, ఈ కాగితం తీసుకుని నేను చెప్పిన చోటికి వెళ్ళు. అటుగా ఒక దళం పోతూ నీకు కనిపిస్తుంది. ఈ కాగితాన్ని ఆ దళాధిపతికి ఇయ్యి. నీకు అదృష్టం కలిసి వచ్చేదాకా నాకు ఏ బహుమానమూ ఇవ్వనక్కరలేదు అన్నాడు. నేను అతనికి ధన్యవాదాలు చెప్పి అతను చెప్పిన ప్రకారం ఆ రాత్రి మర్నాడు పగలు నడిచి మర్నాడు రాత్రికి ఒక ఎడారి ప్రాంతం చేరాను. అక్కడ గడ్డి తప్ప ఏమీ లేదు. నేను అక్కడ కూర్చుని కాగల దానికి వేచి ఉండగా గబ్బిలాలు ఎగురుతున్న చప్పుడు లాంటిది వినిపించింది. కానీ ఏమీ కనిపించలేదు. నాకు గుండెలో నుంచి దడ పుట్టుకొచ్చింది. ఇంతలో నాకు కదిలిపోతున్న కాగడాలు కనిపించాయి. అవి దూరంగా పోతున్నాయి, కానీ వాటిని పట్టుకున్న చేతులు, వ్యక్తులు కనిపించలేదు. అయితే కాగడాలు హెచ్చుగా ఉన్న ప్రాంతంలో ఒక ఆసనం మీద పోతున్న రాజును చూశాను. నా పక్కగా పోతూ ఆయన నాకేసి తీక్షణంగా చూశాడు. కానీ భయంతో మోకాళ్ళు వణికిపోతూ నేను ఆయనను పలకరించలేకపోయాను. ఆయనే నన్ను పలకరించి, నా మిత్రుడు బర్బరీ మూర్ నాకు రాసిన లేఖ ఎక్కడా అని అడిగాడు. నేను కాస్త ధైర్యం తెచ్చుకుని ముందుకు వెళ్ళి ఆయనకు కాగితం ఇచ్చాను. అతను వెంటనే ఊరేగింపును నిలిపి దివిటీల వెలుతురులో కాగితాన్ని చదివి, అత్రష్, శీఘ్రంగా కైరోకి వెళ్ళి ఫలానా పిశాచిని గొలుసులతో బంధించి తీసుకురా అని ఎవరినో ఆజ్ఞాపించాడు. ఒక గంటకల్లా ఆ మర్కట యువకుణ్ణి అదృశ్యహస్తాలు లాక్కొచ్చి రాజు ముందు నిలబెట్టాయి. ఈ మనిషి నోటి ముందు కబళాన్ని ఎందుకు కాజేశావు? దాన్ని నువ్వే ఎందుకు కబళించావు అని రాజు మర్కట యువకుణ్ణి అడిగాడు. ఆ కబళానికి ఏ అపాయమూ కలగలేదు, అది నా కోసం సిద్ధం చేసుకున్న కబళమే అన్నాడు మర్కట యువకుడు. అలా అయితే రక్షాకంకణం అతనికి తిరిగి ఇచ్చెయ్యి, లేదా నీ అంతు చూస్తాను అన్నాడు రాజు. అది నా దగ్గరే ఉన్నది, దాన్ని నా నుంచి ఎవరూ తీసుకోలేరు అన్నాడు పిశాచిగాడు నిక్కుగా.
వాడు తన నోరు పెద్దదిగా తెరిచి కమ్మరి కొలిమిలాగా మండే ఆ గొంతులోకి కంకణం వేసేశాడు. రేరాజు నింపాదిగా చెయ్యి చాచి పిశాచి కంఠం పట్టుకుని కిందికి నొక్కసాగాడు. పిశాచి అణగారి గుమ్మడికాయ విచ్చినట్లు విచ్చుకున్నాడు. రాజు ఆజ్ఞపై ఏదో కనపడని చెయ్యి ఆ శిథిలాల నుంచి కంకణాన్ని తీసి నాకిచ్చింది. అన్నా, ఆ కంకణాన్ని నేను పట్టుకున్న మరుక్షణమే ఆ రాజు, దివిటీలు అన్నీ అదృశ్యమైపోయి నేను రాజోచితమైన దుస్తులు ధరించి పడకగదిలో ఉన్నాను. నా భార్య శయ్య మీద నిద్రపోతున్నది. నేను ఆమె చేతికి కంకణం తొడగగానే ఆమె సంతోషంతో కేక పెడుతూ మేలుకున్నది. నేను ఏమీ జరగనట్టే ఆమె పక్కలో పడుకున్నాను. తరువాత జరగవలసినదేదో జరిగిపోయింది. నేను తిరిగి వచ్చినందుకు, తమ కుమార్తె కన్నెచెర విడిపించినందుకు మర్నాడు ఉదయం రాజు, రాణి ఎంతో సంబరపడి నేను ఏమయ్యానన్న సంగతి కూడా విచారించటం మరిచిపోయారు. తరువాత మేము సుఖంగా జీవించాం. సుల్తాన్ గారు అంటే నా మామగారు వారసుడు లేకుండా చనిపోతూ రాజ్యం నాకు రాసి పోయాడు. ఆ విధంగా నేను ఈ స్థితికి వచ్చాను. అన్ని ఘనతలు అల్లాకే చెందుతాయి. తన కథ ఈ విధంగా చెప్పిన సుల్తాన్ మహమ్మద్ తన కొత్త మిత్రుడి ముఖాన అవిశ్వాసంతో కూడిన ఆశ్చర్యం చూసి, అన్నా, ఆశ్చర్యం దేనికి? విధి ప్రకారం జరిగి తీరుతుంది. అల్లా నిర్దేశించినట్లయితే అసాధ్యం ఏదీ లేదు. నేను నీ దృష్టిలో తక్కువ కావటానికి కూడా జంకకుండా జరిగినది జరిగినట్టు ఎందుకు చెప్పానంటే, నా తార్కాణం వల్ల నీకు మనశ్శాంతి కలుగుతుందని, నువ్వు నా స్నేహాన్ని నిశ్చల చిత్తంతో ఆమోదిస్తావనీను. అన్నా, నీకు స్థిరత్వం కలగగలందులకు నా పెద్ద వజీరు పదవి ఇస్తాను. నువ్వు హమేషా నా కుడి పార్శ్వాన ఉండి అన్ని విషయాలలోనూ నాకు నీ అనుభవంతో సలహాలిస్తూ ఉండు. నీకు తెలియకుండా రాజ్యంలో ఏదీ జరగదు అన్నాడు. సుల్తాన్ మహమ్మదు అమీర్లను, తన ఉన్నతోద్యోగులను పిలిపించి నిండు సభలో యాత్రికుడికి గౌరవ లాంఛనాలతో పెద్ద వజీరుగా నియమించాడు. ఈ కొత్త పెద్ద వజీరు రోజూ సభ చేస్తూ నిష్పక్షపాతంగానూ న్యాయంగానూ నిర్ణయాలు చేస్తూ ప్రజాభిమానానికి పాత్రుడయ్యాడు. రాజ్యం నాలుగు మూలల నుంచి న్యాయం కోరేవారు అతని వద్దకు పరిగెత్తుకుంటూ వచ్చి అతని నిర్ణయాలను, తీర్పులను తెగ మెచ్చుకునేవారు. తీరిక ఉన్నప్పుడల్లా అతను సుల్తానుతో కాలక్షేపం చేసేవాడు. వారిద్దరి మధ్య మైత్రి నానాటికి వర్ధిల్లుతూ వచ్చింది. ఒకనాడు సుల్తాన్ మహమ్మద్కు మనోవైకల్యం పట్టుకున్నది. అతను తన వజీరు దగ్గరకు వెళ్ళి, అన్నా, నా మనసు ఏమీ బాగాలేదు అన్నాడు. మహారాజా, మనోవికారాలన్నీ మనసులో పుడతాయి. అయినా ఒక్కొక్కసారి బాహ్య కారణాలు వాటిని ఉపశమనం చెయ్యవచ్చు. వినోదాలేమన్నా ప్రయత్నించి చూశారా అని వజీరు అడిగాడు.
అన్ని రకాల అన్ని రంగుల మణులతోనూ ఆడుకుని చూశాను. నా జనానాకు వెళ్ళి అన్ని రకాల ఆడవాళ్లను అవలోకించాను. కానీ నా మనస్సును కుంగతీసే భారం తొలగలేదు. అందుచేత నీ దగ్గరికి వచ్చాను. నాకేదైనా చికిత్స నువ్వే చూడాలి అన్నాడు సుల్తాన్. మనం ఒకసారి మారిస్తాన్కు వెళ్ళి అక్కడి పిచ్చివాళ్లను చూస్తే ఎలా ఉంటుందంటారు? ఇద్దరమూ వెళ్ళి పిచ్చివాళ్లను సందర్శిద్దామని అనుకున్నామే కానీ వెళ్ళటం పడలేదు. నా ఉద్దేశంలో మామూలు మనుషుల కన్నా పిచ్చివాళ్ల గ్రహణ శక్తి మహాసూక్ష్మంగా ఉంటుంది. మనం చూడలేని వ్యత్యాసాలు, సంబంధాలు వాళ్లకు ఇట్టే స్ఫురిస్తాయి. వాళ్లకు వింత దృశ్యాలు కూడా కనిపిస్తాయి అన్నాడు వజీర్. మనం ఇప్పుడే మారిస్తాన్కు పోదాం అన్నాడు సుల్తాన్. ఇద్దరూ రాజభవనం నుంచి వెంట ఎవరూ లేకుండా బయలుదేరి త్వరలోనే మారిస్తాన్ చేరారు. అక్కడ గదులు, పడకలు శూన్యంగా ఉన్నాయి. కాపలా వాళ్ళు, రక్షకాధికారి మాత్రమే వారికి కనిపించారు. ఒక్క పిచ్చివాడు కూడా మచ్చుకైనా లేడు. పిచ్చివాడు ఒక్కడైనా లేకపోవటానికి కారణం ఏమిటని సుల్తాన్ రక్షణాధికారిని అడిగాడు. చాలా కాలంగా కొత్త వాళ్ళెవరూ రావటం లేదు. అందుకు కారణం మనుషులలో మనోవికాసం క్షీణించటం కావచ్చు. అయినా మీకు ముగ్గురు పిచ్చివాళ్లను పరిచయం చేయగలను. వాళ్లను ఇక్కడకు తెచ్చిన వాళ్ళు ఘరానా మనుషులు. వాళ్లను ఎవరూ చూడరాదన్న ఆంక్ష కూడా ఉన్నది. వాళ్ళు గొప్ప జ్ఞానులనటానికి సందేహం లేదు. ఎందుచేతనంటే వాళ్ళు అస్తమానము ఉద్గ్రంథాలు చదువుతూ ఉంటారు అన్నాడు రక్షకాధికారి. అతను వజీరు సుల్తానులకు పెడగా ఉన్న ఒక భవనానికి తీసుకుపోయి తలుపు తెరిచి మర్యాదగా అవతలికి తప్పుకున్నాడు. లోపల ముగ్గురు యువకులున్నారు. వారిని గోడలకు బిగించిన గొలుసులతో కట్టిపెట్టారు. వారిలో ఒకడు ఏదో గ్రంథం పైకి చదువుతున్నాడు. మిగిలిన ఇద్దరూ వింటున్నారు. ముగ్గురు మంచి యవ్వనంలో బలిష్టంగా ఉన్నారు. వారిలో ఉన్మాద లక్షణాలేవీ పొడగట్టడం లేదు. సుల్తాను తన అనుచరుడు కేసి తిరిగి, ఈ యువకుల కథలు వినతగినవై ఉండాలి కాదు అన్నాడు. తరువాత ఆయన ఆ యువకుల కేసి తిరిగి, మిమ్మల్ని పిచ్చివాళ్లనా ఇక్కడ పెట్టారు అని అడిగాడు. మహారాజా, మేము ఏ రకానికి చెందిన పిచ్చితోనూ బాధపడుతున్న వాళ్ళం కాదు. మేము వెర్రిబాగుల వాళ్లము, మూఢులము కూడా కాము. మా జీవిత కథలు ఎంత చిత్రమైనవంటే తెలివిగల వాళ్లకు అందులో నేర్చుకోవలసినది ఎంతైనా ఉన్నది అన్నాడు గ్రంథపఠనం చేస్తున్నవాడు. మేము వినటానికి సిద్ధంగా ఉన్నాం అన్నాడు సుల్తాను. ఆయన వజీరుతో పాటు నేల మీద కూర్చున్నాడు. అప్పుడా పిచ్చివాడు ఇలా తన కథను ఆరంభించాడు. మొదటి పిచ్చివాడు చెప్పబోయే కథను జారజుడి కథ 4వ భాగంలో తెలుసుకుందాము. నమస్కారం.